వందేమాతర గీతం రచించి 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రాచకొండ పోలీస్ కార్యాలయంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. రాచకొండ సిపి సుధీర్ బాబు ఆధ్వర్యంలో కమిషనర్, సిబ్బంది అందరూ కలిసి వందేమాతర గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా సిపి సుధీర్ బాబు మాట్లాడుతూ, వందేమాతర గీతం స్వాతంత్ర సమర సమయములో ప్రజలను ఒకటిగా చేర్చడంలో చాలా పెద్ద పాత్ర పోషించిందని తెలిపారు. ఈ గీతం దేశ ప్రజలలో దేశభక్తిని నింపి భిన్నత్వంలో ఏకత్వం అనే భావన పెంపొందించిందని ఆయన తెలిపారు.
ఇండియన్ ఫ్రీడమ్ స్ట్రగుల్లో ఎంతో ఉన్నతమైనటువంటి స్థానం ఉన్నటువంటి ఆ నేషనల్ సాంగ్ వందేమాతరం. ఇది 150 ఇయర్స్ అయింది. దీని సందర్భంగా ఒక కమమరేట్ చేస్తూ, కంట్రీలో ఉన్నటువంటి అందరం దానికి రెస్పెక్ట్ పే చేస్తూ, మన నేషనలిజం పెంచింది. మన ఇండియన్ ఫ్రీడమ్ స్ట్రగుల్ టైంలో ప్రతి ఒక్కరి నోట ఈ పదము, ఈ మాట, పాట వచ్చింది. దాన్ని గుర్తుంచుకునే విధంగా రెండు స్టాంజాస్ ఈరోజు మన అందరు అధికారులు ఎవరైతే అవైలబుల్ ఉన్నారో ఆఫీస్ అందరితో కలిసి ఈ సింగింగ్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. టూ స్టాంజాస్ అఫీషియల్గా మనం కమ్యూనికేట్ చేసినది వాళ్ళతో, మా అందరితో మేము ఇది మా జాతీయ భావాన్ని, మన భారతదేశంలో ఉన్నటువంటి మన దేశభక్తిని భాగంగా మన తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా అందరం స్టాఫ్ అంతా కలిసి ఈ వందేమాతరం సాంగ్, నేషనల్ సాంగ్ని పాడడం జరిగింది, గివెన్ స్పెసిఫైడ్ ఎన్విసాజ్డ్ టూ స్టాంజాస్ ప్రకారం. సో దీనివల్ల మళ్ళీ రీడెడికేట్ అయ్యి మోర్ ఎంతూజియాస్టిక్గా మనము మన దేశం కోసం ఎంతమంది ప్రాణాలు త్యాగం చేసి ఈ స్వాతంత్రం తీసుకొచ్చారు. దాని తర్వాత యూనిటీ అండ్ ఇంటెగ్రిటీతో పాటు యూనిటీ అండ్ డైవర్సిటీ ఉన్న కంట్రీ కాబట్టి అటువంటి అన్ని కంపోనెంట్స్ అందరికి ఈక్వాలిటీ ఉండేటువంటి దేశంగా కాన్స్టిట్యూషన్ ఉన్నటువంటి ప్రియాంబుల్ ఏదైతే ఉందో దాన్ని అనుగుణంగా మన అందరం ఉండాలి. కాబట్టి ఈ వందేమాతరం మాకు చాలా స్ఫూర్తినిచ్చింది. మా అధికారులందరూ కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు, మీరు కూడా చూశారు. సో వాళ్ళందరికీ నా అభినందన తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమం చేపట్టమని గవర్నమెంట్ నుంచి ఆర్డర్ రావడం ఇది మా అందరికీ సంతోషకరం.
Please like, share and subscribe.